హాయ్ ఫ్రెండ్స్, ఇవిగోండి ఇవి మరమరాలండి. వీటితో మనం ఉగ్గాని తయారు చేసే విధానాన్ని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మరమరాలు ముందుగా వాటర్లో వేసి పెట్టుకోవాలి. దీంట్లోకి మనం తాలింపులో టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు యూస్ చేస్తాము. ఇవిగోండి ఇలా మరమరాలను వాటర్లో వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తాలింపు స్టార్ట్ చేసి తాలింపులో మనం ఇవన్నీ వేస్తాము. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, ఉప్పు వేస్తాము. తర్వాత చింతపండు కొంచెం నానబెట్టి ఆ చింతపండు రసాన్ని తీసుకోవాలి. ఆ చింతపండు రసాన్ని కూడా మనం తాలింపులో యాడ్ చేస్తాము. ఇదిగోండి తాలింపు వేస్తున్నాం కదా, ఈ వేసిన తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా వేగినాక కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఇదిగోండి చింతపండు రసం మనం ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక పక్కన నానబెట్టిన మరమరాలని శుభ్రంగా వాటర్లో నుంచి సపరేట్ చేసి పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇంకొంచెం తాలింపుని కొంచెం ఉడికించాలి. ఉడికించినాక ఈ వేయించిన శనగపప్పు అనేది కొంచెం పౌడరు రెడీ చేసి పెట్టుకోవాలి మిక్సీ వేసుకొని. ఇంకా మనం ఇప్పుడు ఈ మరమరాలని వాటర్లోంచి తీసి పక్కన పెట్టుకొని పొడి వేసుకుందాం. ఈ పొడి ఈ పొడిని కూడా మనం తర్వాత యాడ్ చేస్తాం అన్నమాట. అందుకని ఈ పొడిని పక్కన పెట్టుకొని ఇదిగోండి ఇంకా చింతపండు గుజ్జు ఈ తాలింపు రెడీ అయింది కదా, ఇది కలిపేస్తున్నాం మరమరాల్లో. ఈ మరమరాల్లో కలుపుకొని శుభ్రంగా పులిహోరని ఎలా కలుపుతామో అలా నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం వేయించిన శనగపప్పు పొడిని యాడ్ చేస్తాం దీంట్లోకి. ఇదిగోండి ఇలా ఇలా కలుపుకున్నాక బాగా కలిసింది అనుకున్నాక మనం కొంచెం ఉప్పు అది టేస్ట్ చూసుకొని ఇంకా వేయించిన శనగపప్పు పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ను కూడా మనం దీంట్లోకి కలుపుకుంటాం అన్నమాట. ఇదిగోండి ఇంకా కలు మొత్తం కలిపేసి బాగా కలవాలి. ఇదిగోండి పౌడర్ వేయించిన శనగపప్పు పౌడర్ను కూడా ఇలా పలచగా పలచగా వేసేసి మొత్తంలో శుభ్రంగా కలిపేసేయాలి. ఇలా నీట్గా కలిసిందా లేదా బాగా అనేది గమనించుకొని కలుపుకుంటూ ఉంటే కలుస్తుంది. దీంట్లోకి మనం బజ్జీ యూస్ చేస్తాం. మిరపకాయ బజ్జీలు మామూలుగా సపరేట్గా తీసుకొని తినేటప్పుడు యూజ్ చేస్తాము. ఇది చాలా ఫేమస్ అండి కర్ణాటకలో. అది.